B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకువచ్చే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి వచ్చిన విశేష స్పందన. అరవై ఐదవ టిడిపి అధ్యక్షులు రట్టి వాసు. విశాఖ జిల్లా గాజువాక అరవై ఐదవ వార్డు వాంబే కాలనీలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మరియు శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు అరవై ఐదవ వార్డు టీడీపీ వార్డు అధ్యక్షులు రట్టి వాసు ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు అవగాహన కార్యక్రమం వార్డులో పార్టీ కార్యకర్తలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అరవై ఐదవ వార్డు టీడీపీ వార్డు అధ్యక్షులు రట్టి వాసు కూటమి ప్రభుత్వం బలోపేతం కోసం పార్టీ కార్యకర్తలతో కలిసి కాలనీలో ఉన్న ప్రతి గడప గడపకు వెళ్లి ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకుని ఇప్పటి వరకు పార్టీ తీసుకువచ్చే పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో అగ్నికుల క్షత్రియ రాష్ట్ర డైరెక్టర్ అంగా కృష్ణ, వార్డు ప్రధాన కార్యదర్శి Pothina Venkateswararao, ward cluster incharge Datla Srinivasarao, ward ఉపాధ్యక్షులు Patiballa Sivasastri, ward adviser Singampalli Demudu, ward organiser secretary Koyya Gurumurthy, secretary Kanakala Trinath, Telugu Desam party senior మహిళా నాయకురాలు సమ్మిడి ఉమా, వార్డు మహిళా organiser Kottina Srilakshmi, unit incharge Rekha Roshan, Gollapalli Satyanarayana, booth ఇన్ఛార్జ్లు KSS సాధికారులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కూటమి పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి ఇంకా మీరు.
అమ్మ జయ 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 ఒకసారి
ఇప్పుడు
అదే పెన్షన్ నాలుగు వేలు ఇస్తానని, తల్లికి వందనం పదిహేను వందలు ఇస్తానన్నారు.
పదిహేను వేలు ఇస్తానన్నారు, పదమూడు వేలు ఇచ్చారు సార్ మాకు.
పదిహేను వేలు పదిహేను వేలు పదమూడు వేలు రెండు వేలు ఏంటంటే మీ స్కూల్ తాలూకా పిల్లలకి బాత్రూమ్లు అవి శుభ్రంగా ఉండాలని చెప్పి స్కూల్కి అంటే కలెక్టర్ అకౌంట్లోకి అమౌంట్ పంపించి మీరు రెండు వేలు త్రూ కలెక్టర్ ద్వారా స్కూల్ తాలూకా మెయింటెనెన్స్ కోసమని ఆ రెండు వేలు కేటాయించారు. ప్రతిపక్షం చెప్తున్నట్టుగా ఎవరిదిగా కాదు, అంటే ఎవరి జేబులోకి వెళ్ళి ఎలాంటిది కాదు. ఈ రెండు వేలు కలెక్టర్ అకౌంట్లోకి పంపించి అదే అందుకని పదమూడు ఇచ్చారు.
అదే చెప్పాలి కదా ఎంత పడ్డది అన్నది కూడా. మా పిల్లలిద్దరికి ఇరవై ఆరు వేలు.
రెండు తల్లి కలెక్టర్ గారి అకౌంట్లో వేసి త్రూ స్కూల్ దీపం పథకం ఇస్తానన్నారు కదా మీకు వచ్చే.
సార్ వాసు గారు, మీకు అంటే అరవై ఐదు వార్డు అధ్యక్షులుగా పల్లా శ్రీనివాసరావు గారు మీకు నిర్మించిన తర్వాత ఫస్ట్ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం మీకు అప్పచెప్పారు. అసలు ఈ కార్యక్రమం ఉద్దేశం మీరు చెప్పండి.
మీడియా మిత్రుల ముందు నమస్కారం. మా అరవై ఐదో వార్డు సెక్రటరీ, ప్రెసిడెంట్, ఇన్ఛార్జి, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం డోర్ టు డోర్ కార్యక్రమం పాల్గొన్నారు. ఏదైతే ఇవాళ చంద్రబాబు నాయుడు మాకు ఆదేశాలు ఇచ్చారు డోర్ టు డోర్ వెళ్ళమని. ప్రజల వద్దకు వెళ్ళి తెలుసుకోవడం సమస్యలు ఏవైతే ఉన్నాయో, అలాగే పల్లాసీని గారు కూడా మాకు ఆదేశాలు గాజువాక నుంచి రాష్ట్ర నాయకులు పల్లాసీని గారు, ప్రజల దగ్గరికి వెళ్ళాలని మీ ఇంట్లో కూర్చొని కుదరదు, మనం ఏవైతే పథకాలు ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చామో అవన్నీ అమలు జరుగుతున్నా లేదా, మీరు ఇంట్లో ఉంటే కుదరదు, మీరు ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళ సమస్య మనకు తెలుస్తుంది, మనం ఏం ముందుకెళ్ళాలా, ఏది చెయ్యాలా, ఏది ముందు ఏది వెనకని తెలిసిన క్లారిటీ మీద వెళ్ళమని చెప్పారు. అలా ఎవరైనా డోర్ టు డోర్ వెళ్ళకపోయినా, ప్రజలకు తెలియకపోయినా, వాళ్ళు అడగకపోయినా పార్టీ నుంచి కఠిన చర్యలు ఉంటాయి. డైరెక్ట్ బాబు గారే చంద్రబాబు చెప్పడం జరిగింది. దాని భాగం కాకుండా మేము డోర్ టు డోర్ వెళ్తుంటే ఈ గాజువాక అరవై ఐదు వార్డులో, మా అరవై ఐదు వార్డులో మా కార్యకర్తలు అందరూ మేము వెళ్తుంటే ఒకటే చెప్తున్నారు, మేము అమ్మ మీ పథకాలు ఏవైతే తెలుగుదేశం ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం ఏదైతే పథకాలు పెట్టాయో ఆ పథకాలు మీకు అందుతూనే అందుతున్నాయా లేదా అని అడుగుతుంటే, లేదు బాబు పథకాలు అందుతున్నాయి, కాకపోతే చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, కొంతమంది కరెంటు బిల్లు లేవు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, గత ప్రభుత్వం కరెంటు బిల్లు లేవని తీశారు. మరి ఇది ఈ ప్రభుత్వంలో కూడా గతంలో మీరు హామీ ఇచ్చారు, హామీలు ఇచ్చారు, మూడు ముగ్గురు నలుగురు పడతా అన్నారు, కానీ మాకు ఇద్దరు మంది పడలేదు, ముగ్గురు పడలేదు, ఒకరు పడలేదు. కరెంటు బిల్లులు సాకేసి చెప్పి తీస్తారు, జగన్మోహన్ తీస్తారు. కనుక చాలామంది పడ్డాయి గత ప్రభుత్వం మీద. ఈ ప్రభుత్వం చాలామందికి ఎక్కువ డబ్బులు వచ్చాయి కదా. మీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమైతే హామీ ఇచ్చారో బాగుంది కాదు, కొంతమంది పడ్డాయి. కరెంట్ ఏదైతే ఉందో మూడు వందల యూనిట్లు నాలుగు వందల యూనిట్లు ఏదో చెప్పారు చెప్తున్నారు. బాబు గారు చంద్రబాబు నాయుడు ఆదేశాలు మాకు ఇచ్చారు. షరతులతో కూడుకున్న పథకాలు కాదు, ఆ గత ప్రభుత్వం కాదు, సైకో ప్రభుత్వం కాదు ఇది. ఏదైతే ఉన్నా మన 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 విశాఖపట్నం వచ్చేదో బాబు గారు మాకు అవి పెట్టి వర్తించు, ఎంతమంది ఉంటుంటే అంత ఎంతమంది ఆదేశం ఇచ్చారు. కనుక ఎవరైతే ఉండిపోయినట్లయితే మళ్ళీ ఐదో తారీఖులాగా మేము అందరూ ఎంత పత్రాన్ని తీసుకున్నాం, సచివాలయం ప్రతి ఒక్క సచివాలయకి వెళ్ళి మేము అప్లై చేసాం. వార్డు తరఫున మా వార్డు కార్యకర్తలు అప్లై చేసాం. వాళ్ళందరూ కంపల్సరీగా ఐదో తారీఖు ఐదో తారీఖులో పడితే అందరు కూడా హామీ ఇచ్చాం. అవి కంపల్సరీ పడతాయి. ఎవరికైనా రాకపోయినట్టే అవన్నీ మేము వార్డులో మేము సరి చేసుకొని సచివాలయానికి గత సంబంధిత అధికారులకి మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి సరి చేసుకుంటాం మీ అందరి ద్వారా, మీ ద్వారా తెలియకొచ్చాం. గతంగా అయితే ఇంకా మరి ముఖ్యంగా ఈరోజు గాజువాక పల్లా సీని గారు మేము చెప్పాలి, ఎందుకంటే రాష్ట్ర నాయకులు ఎక్కడున్నామో మేము తెలియదు. గాజువాక పల్లా సీని గారు అంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గాజువాక ఎక్కడో తెలియదు. ఆయన ఈ రాష్ట్ర నాయకులు తీసుకున్నాక ఇవాళ గాజువాక ఎక్కడో కూర్చుంది. గాజువాక మేము గర్వించే విషయము. అలాగే మా పల్లా సీని గారు ఇవాళ స్టీల్ ప్లాంట్కి కోట్ల రూపాయల రూపాయలు స్టీల్ ప్లాంట్ ఎత్తేసారు. గతంలో ఎత్తేసారు, పని అయిపోయింది అని చెప్పి చెప్పని ప్లాంట్ ఇవాళ కాపాడిన ఏకైక వ్యక్తి పల్లా సీని గారు. కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మోడీ గారు కానీ కానివ్వండి, మరి ముఖ్య పాత్ర మా పల్లా సీని గారు ఇవాళ డబ్బులు తీసుకొచ్చి ప్లాంట్ను కాపాడారు. అలాగే టోల్ గేట్ కాపాడారు. అలాగే ఇక్కడ గాజువాకలో ఇవాళ రోడ్లు చూడండి, ప్రతి ఒక్క రోడ్లు చూడండి, రోడ్లు అయితే పడిపోయాడు, కాళ్ళు చేతులు ఇరిగిపోయాయి. ఇవాళ రోడ్లు చూడండి, ఈది లైట్లు చూడండి, ఇవాళ కొత్త లైట్లు. గత ప్రభుత్వం ఈది లైట్లకు వెళ్తే లైట్లు లేవని ఇవాళ కొత్త లైట్లు వేస్తున్నారు, కొత్త లైట్లు. అలాగే మా వాంబేకల్ రోడ్లు, డ్రైన్లు ఏ ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి చేస్తున్నారు. ఎవరికైనా భవిష్యత్తులో ఈ భవిష్యత్తులో ఎవరికి ప్రాబ్లం అయినా మేము పల్లాసీని దృష్టికి, తెలుగుదేశం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, పార్టీ దృష్టికి వాళ్ళందరికీ న్యాయం చేస్తాం కోరుకుంటాం మీడియా ద్వారా.
సార్ వెంకట్రావు గారు, ఈరోజు చాలా పండగ వాతావరణం కనిపిస్తుంది మీ ఏరియాలో. అసలు ఈ ఈరోజు కార్యక్రమం ఉద్దేశం ఏంటి చెప్పండి ఒకసారి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుపరిపాలన మా ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంవత్సర కాలంగా మేము ఏదైతే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చి ప్రజలలోకి వెళ్ళి వారి పరిస్థితిని తెలుసుకొని వారికి హామీలు ఇచ్చినటువంటి హామీలను దిగ్విజయంగా పూర్తి చేసి ఆ ఏదైతే మేము చేసామో అవన్నీ కూడా ప్రజలకు వివరించడానికే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి వచ్చిన ఏదైతే సంక్షేమ పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఉన్నాయో, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు వారికి వివరించడం జరుగుతుంది. ఈ వివరణలో ప్రజలందరూ మాకు చక్కగా సహకరించి ఈ ప్రభుత్వం ఎన్నో పథకాలను ఇచ్చింది, అలాగే మాకు ఎంతో సంక్షేమాన్ని ఇచ్చింది, అలాగే శాంతి భద్రతలను కూడా బాగా కాపాడుతుంది. గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలు, దురాగతాలు బోల్డన్ని ఉన్నాయి. అవన్నీ కూడా లేకుండా ఇప్పుడు ప్రభుత్వం మంచి సంక్షేమ పథకాలు ఇస్తుందని ఒకటే కాదు, చాలా అన్నా క్యాంటీన్లు కావచ్చు, అలాగే భరోసా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కావచ్చు, ప్రభుత్వం వచ్చిన రాకముందు మూడు నెలలని కలిపి మొదటి నెలే ప్రభుత్వం ఏడు వేలు ఇచ్చినటువంటి ప్రభుత్వం, అలాగే పెంచిన వెయ్యి రూపాయలతో కలిపి నాలుగు వేలు ఇచ్చిన ప్రభుత్వం మాది. ఇది కాకుండా తల్లికి వందనం పదిహేను వేలు మొన్ననే వేసాం. పదిహేను వేలు అంటే రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్కి గా ఈ ప్రతిపక్ష నాయకులు చెప్తున్నట్టు అక్కడికి వెళ్ళిన ఇక్కడికి వెళ్ళిన అని కాకుండా క్లియర్గా డాష్ బోర్డులో ప్రతి జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లోకి వెళ్తుంది అది స్కూల్ మెయింటెనెన్స్ కానీ. అలాగే ఈ ఇప్పుడు మన ఈ దీపం పథకం కింద ఇచ్చినటువంటి దీపం పథకంలో అప్ప ఇప్పటికే రెండు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చున్నాము. నెక్స్ట్ వచ్చే సారీ మూడో సిలిండర్ కూడా తప్పకుండా ఇస్తుంది గవర్నమెంట్. ప్రతి గ్యాస్ సిలిండర్లు ఎవరైతే తీసుకుంటున్నారో దీపం పథకం కింద వారందరికీ కూడా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుంది. ఇదే కాకుండా డిఎస్సి యువతకు ఉద్యోగాలు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయినాయి. రేపు పన్నెండో తారీఖు ఆ ఈ టీచర్స్ని కూడా అనౌన్స్ చేస్తారు. ఏదైతే ఇప్పుడు డిఎస్సిలో ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన టీచర్లు అందరికీ కూడాను వారందరికీ ఉద్యోగాలు ఇస్తారు. ప్రతిదీ కూడా ఏదైతే మేము ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటున్నాం. నేడు రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నాం. అది రేపు ఆగస్టు పదిహేను నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో తరపున మేము చేస్తాం, అది కూడా ఫుల్ఫిల్ చేస్తాం. రేపు ఈ వర్షాకాలం రైతులు ఇచ్చేసుకునేటప్పటికి పంటలు పండించే దీనికి ఇరవై వేలు భరోసా కూడా ఇస్తాం. ఇలాగే మత్స్యకార భరోసా కూడా పదివేల నుంచి ఇరవై వేలు చేసాం. ఇలా ఒక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఏదైతే ముందు మేము ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి ప్రతి దాన్ని కూడా మేము ఫుల్ఫిల్ చేసాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఓకే.
అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా సమానంగా తీసుకొని వెళ్తున్నారు. దానికి ఉదాహరణ ఎస్సీ వర్గీకరణ అనేది కూడా చేయగలిగారు ఈ సంవత్సరంలో. మరి బీసీ బీసీ సంక్షేమం కోసం నలభై ఏడు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు వెచ్చించడం జరిగింది. అలాగే అంగన్వాడీల కోసం లక్ష లక్ష రూపాయలు వాళ్ళకి అవకాశం కల్పించి గ్రాడ్యుటీ కింద కల్పించడం జరిగింది. మరి అలాగే గుంతలు లేని రోడ్లు, ఎక్కడున్నా గుంతలమై ఉండేది, ప్రయాణం చేయాలంటే భయపడేవారు. ఈరోజు ఎక్కడ చూసినా సరే మంచి రోడ్లు వేసే ప్రభుత్వం ఏముందంటే అది మా తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ఘనతది. అలాగే సబ్ హైవేల కోసం డెబ్బై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు పెట్టి జాతీయ రహదారులు కూడా డెవలప్ చేయడం జరుగుతుంది, చేశారు. అలాగే మరి రౌడీ షీటర్లు లేకుండా సురక్షితం, గంజాయి, ఇది డ్రగ్స్ నిర నియంత్రించడంలో మరి ముందంజలో ఉన్నాం మనం. ఇటువంటి కఠిన నిర్ణయాలు తీసుకొని అది అణచే ఘనత మనదే, మన ప్రభుత్వానికి అని చెప్పేసి చెప్తున్నాం. అలాగే మహిళలకు బ్యాంకు ద్వారా పదమూడు నుంచి పదకొండు శాతం వడ్డీ తగ్గించి శ్రీ శ్రీనిధి ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల రుణాలని ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇటువంటి ప్రభుత్వం మరి తెలుగుదేశం ప్రభుత్వం, అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడికే చెందుతుందని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. అలాగే మేము ప్రతి డోర్ టు డోర్ వెళ్తే ఎంతో స్పందన బాగుంది. మీ ప్రభుత్వం చాలా బాగుంది, అభివృద్ధి బాగా చేస్తున్నారు, సంక్షేమాన్ని ఇస్తున్నారు అని చెప్పేసి మాకు చాలా ఆనందంగా చెప్తుంటే మేము చాలా ఆనందిస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
అందరికీ నా నమస్కారాలు. గతంలోని వైఎస్ ప్రభుత్వం చేసిన కార్యక్రమాల కన్నా ఇప్పుడు బాబు గారు వచ్చి వన్ ఇయర్లోని ఎంతవరకు అయితే మేలు కార్యక్రమాలు చేశారో, మా మహిళల దగ్గరికి గడప గడప కార్యక్రమంలోని మా అరవై ఐదో వార్డు నుంచి మా కమిటీ పెద్దలు అందరూ కూడా వెళ్తే వాళ్ళందరూ కూడా మహిళలందరూ కూడా కష్ట సుఖాలు తెలుసుకోవడానికి ముందుకు వచ్చాము. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే అన్నీ బాగున్నాయి, ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి సమస్యలు అన్నీ బాగానే ఉన్నాయి, సంక్షేమ పథకాలు బాబు గారు పెట్టి అన్నీ బాగానే ఉన్నాయి. ప్రభుత్వం ముందు ఇచ్చిన మాట ఆరు సిక్స్ అన్ని అన్ని కార్యక్రమాలు అన్ని సూపర్ సిక్స్ అన్నీ ఓకే అయినాయి. కాకపోతే కావాల్సింది ఏంటంటే ఈ వేరే అరవై ఐదో వార్డులో యాంబే కాలనీ వద్ద దగ్గర రేషన్ డిపో కావాలని ఆడవాళ్ళందరూ కోరుకుంటూ జరిగింది. అది కూడా ఓకే చెయ్యాలి గవర్నమెంట్ తరపు నుంచి. నెక్స్ట్ మౌలిక సదుపాయాలు కావాలని, బస్సు కావాలని ఆడవాళ్ళందరూ కోరుకుంటున్నారు. అది మన పార్టీ తరపు నుంచి యాంబే కాలనీ చాలా కొండపైన ఉంటుంది కనుక ఆడవాళ్ళకి పల్లా శ్రీను గారు దయచేసి వాళ్ళకి బస్సు వేయాలని మరి మరీ మరీ కోరుకుంటున్నాం. కార్యకర్తల దగ్గర ఐదు లక్షల బీమా పథకం పెట్టాం. అది కూడా చాలామంది ఎన్నో రకాలుగా యాక్సిడెంట్లని, ఆరోగ్యాలు బాగోకని ఎయ్యో జరిగి ఎంతోమంది కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. అది కూడా పాలనలోకి రావాలని బాబు గారిని మరీ మరీ కోరుకోవడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా చాలామంది కోరుకునేది ఏంటంటే కావాల్సింది బస్సు, కావాల్సింది రేషన్ డిపో, పిల్లలకి అందుబాటులో గవర్నమెంట్ స్కూలు, అందుబాటులో కావాల్సింది సూపర్ డిపోలు ఇవి కావాలని మరీ మరీ కోరుకుంటూ.